హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు కూడా బాబాగారి అనుగ్రహంతో ఒక మంచి సందేశాన్ని తెలుసుకుందాం. మనతో బాబాగారు చెప్తున్నారు, తల్లి, నువ్వు ఎల్లప్పుడూ నీ జీవితమంతా గుర్తుపెట్టుకోవలసిన ఒక గొప్ప సత్యాన్ని చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించు. బిడ్డ, నీ జీవితంలో నువ్వు ఎంతోమందిని చూసి ఉంటావు. అయితే అందరి మనస్తత్వము ఒకేలా ఉండదు. వాళ్ళల్లో నీకు నచ్చిన వారు ఉంటారు, నచ్చని వారు కూడా ఉంటారు. అయితే బిడ్డ, నువ్వు ఇంతమంది మనుషులను చూసిన తరువాత కూడా వారి గురించి ఏమి తెలుసుకున్నావు? అందుకని నేను చెప్పే ఈ మాటలను జాగ్రత్తగా ఆలకించు. ప్రతి మనిషి లోపల మరొక మనిషి ఉంటాడు. కంటికి కనబడుతున్న ఈ రూపమే నిజమని నీవు భ్రమపడకు. సమయం వచ్చినప్పుడే వారి అసలు రూపము, వారి అసలు ఆలోచనలు బయటకు వస్తాయి. తల్లి, ఈ నిజాన్ని ఎవరూ కాదనలేని సత్యం. అందుకోసమే నీకు ఈ మాటను బిడ్డ పదే పదే గుర్తు చేస్తున్నాను. పై పైన రూపాన్ని చూసి, వారు చేసే మంచి పనులను చూసి వారి అసలు రూపాన్ని అంచనా వేయకమ్మా. ఎందుకంటే నీ అంచనాలు నీకు ఎంతో దుఃఖాన్ని మిగల్చవచ్చు. అలాగే నీ జీవితకాలం గుర్తుండిపోయే బాధను కూడా నీ అంచనాలే నీకు మిగులుస్తాయి. అందుకనే ఎప్పుడు అప్రమత్తంగా ఉండమని తల్లి, నీ తండ్రిగా ఈ విషయంలో నిన్ను గట్టిగానే హెచ్చరిస్తున్నాను. బిడ్డ, ఎంతో బాగా మెరిసిపోతున్నాయి కదా అని బుట్టడు గాజురాళ్ళు వజ్రాలు కావు అన్న విషయాన్ని తెలుసుకో అని ఒక గొప్ప సందేశాన్ని ఈరోజు బాబాగారు మనతో చెబుతున్నారు. మన సాయి సమర్థులు సద్గురువులు వారు మనకు ఒక మాట చెప్పారు అంటే ఆ తండ్రి మనతో చెప్పిన ఆ మాటను మన జీవితమంతా కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సమయం వచ్చినప్పుడల్లా మనం బాబాగారు మనతో చెప్పిన ఆ మాటలను గుర్తు చేసుకోవడమే బాబాగారు మనతో ఉన్నారు అనేదానికి గొప్ప నిదర్శనం.
సాయి చెప్పే ప్రతి మాటను అనుక్షణం గుర్తు చేసుకునే సాయి బంధువులు ఎంతోమంది ఉన్నారు. సాయి గురువుగా మాటల రూపంలో ఎప్పుడూ మనతోనే మనలోనే ఉంటారు. ఇది కాదు అని చెప్పలేని నగ్న సత్యం. ఈరోజు బాబాగారు మనతో చెప్పిన ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం వింధ్యాపర్వతపు అడవులలో యోగినాథుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. అతను ఆ అడవులలోనే తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అయితే ఒకరోజు కాశీనగరపు మహారాజుకు ఒక సమస్య కలిగినదని, ఆ సమస్యను తీర్చేందుకు ఆ మహర్షి రావాలని అతను తన భటుల ద్వారా ఆ మహర్షికి కబురు పంపిస్తాడు. రాజు పంపిన కబురు విన్న మహర్షి రాజు అడిగినట్లే అతను వస్తానని ముందు భటులను వెళ్ళిపోమని చెప్తాడు. ఋషి చెప్పినట్లుగానే భటులు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత ఋషి బయలుదేరి అతను వస్తూ కొంత దూరం వచ్చిన తర్వాత అడవిలో ఒక చెట్టు కింద సేద తీరుతూ ఉంటాడు. అయితే యోగినాథుడికి దూరం నుంచి ఎవరో ఏడుస్తున్న స్వరం వినిపిస్తుంది. ఎవరు ఇంతగా రోదిస్తున్నారో, ఈ అడవిలో ఎవరికి ఎటువంటి అపకారం జరిగిందో అనుకున్న సాధువు ఆ ఏడుపు వస్తున్న వైపుగా వెతుక్కుంటూ వెళతాడు. ఒక బావిలో నుంచి ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపిస్తుంది. బావి లోపలకు చూస్తే అక్కడ ఎవరూ కనిపించరు. మొదట ఎవరూ లేరు కదా అనుకున్న యోగినాథుడికి మరొకసారి ఏడుపు శబ్దం వినిపిస్తుంది. లోపలకు చూస్తే లోపల ఒక పాము రోదిస్తూ ఉంటుంది. యోగినాథుణ్ణి చూసి తనకు సహాయం చెయ్యమని, పైకి వచ్చేందుకు తనకు సాయపడమని అడుగుతుంటుంది. పాము మానవ గొంతులో మాట్లాడుతూ విన్న యోగినాథుడు ఆ పాము పైకి వచ్చేందుకు అతను సహాయం చేసేందుకు అక్కడ ఉన్న మర్రి ఊడలను కొన్నిటిని ఆ బావిలోకి వేస్తాడు. మర్రి ఊడలను పట్టుకొని పాము పాకుతూ పైకి వస్తుంది. పైకి వచ్చిన తరువాత తనకు కలిగిన కష్టమేమిటని యోగినాథుడు అడగడంతో ఆ పాము తాను ఒక నాగజాతికి చెందిన దానినని, తన బిడ్డలతో వెన్నెల రాత్రిపూట ఆడుకునేందుకు ఆ అడవికి వచ్చానని, ఆమె ఆమె బిడ్డలు ఆడుతున్న సమయంలో ఒక పాములు పట్టేవాడు తన తోకను తొక్కాడని, వాడిని కరవబోతున్న సమయంలో అతను, తల్లి చూసుకోక నేను నీ తోకను తొక్కాను, నన్ను క్షమించు, నా బిడ్డల పోషణ కోసమే నేను పొద్దున్నుంచి కూడా ఈ అడవిలో తిరుగుతున్నాను, నాకు ఏమీ కూడా లభించలేదని, ఏదైనా ఒక చిన్న పాము పిల్ల దొరికినా దాన్ని తీసుకుని వెళ్ళి కొంత డబ్బును సంపాదించుకునేవాడినని అతను తన కష్టాన్ని చెప్పుకొని బాధపడ్డాడని, అతని మాటలు విన్న నేను అతడిని క్షమించి వదిలేశాను. అందుకు అతను కొన్ని పాలను తెచ్చి నాకు నా బిడ్డలకు ఆహారంగా ఇస్తానని, వాటిని తీసుకోమని ఎంతగానో బ్రతిమిలాడాడని, అతను వెళ్ళి ఒక కుండలో కొన్ని పాలను తీసుకువచ్చి నా ఎదురు ఉంచాడని, నేను నా బిడ్డలు ఆ పాలు తాగుతూనే స్పృహ తప్పి పడిపోయామని, లేచి చూసేసరికి నన్ను అతను ఆ బావిలో పడవేసి నా బిడ్డలను తీసుకుని వెళ్ళిపోయాడని చెప్తుంది. పాము చెప్పిన మాటలు విన్న ఆ సాధువుకు పాముపై జాలి కలిగి, నేను వెళ్ళి నీ బిడ్డలను తెచ్చిస్తానని అతడు తన దివ్య దృష్టితో ఆ పాముల వాడు ఎక్కడ ఉన్నాడో చూసి అతని ఇంటికి వెళతాడు. సాధువు తన ఇంటికి వచ్చి పాముకు అతనికి జరిగిన వృత్తాంతం చెప్పడంతోనే ఆ సాధువు ఎంతో గొప్పవాడని తెలుసుకున్న పాములవాడు అతను చేసిన తప్పుకు క్షమాపణ కోరుతూ అతని వృత్తి పాములను పట్టటము, వాటి విషాన్ని అమ్ముకొని బ్రతకటమేనని, డబ్బు అవసరమయ్యే అతను ఆ విధంగా చేశానని, అందుకనే పామును కూడా చంపకుండా వదిలేశానని ఆ సాధువుకు చెప్పి అతను చేసిన తప్పుకి ఆ పామును క్షమాపణ అడిగి తన బిడ్డలను తన దగ్గరే వదిలిపెడతానని ఆ సాధువుతో పాటు కలిసి తన దగ్గర ఉండే పాము పిల్లల్ని తీసుకొని ఆ అడవికి వెళ్ళి ఆ పాముకు క్షమాపణ చెప్పి తన బిడ్డలను ఇస్తాడు. పాములు పట్టే పేరయ్య తన బిడ్డలను పోషించుకోవడం కోసం డబ్బు కోసమే అతను ఆ విధంగా చేశానని ఆ సర్పంతో చెప్పడంతో పేరయ్య మాటలు విన్న సర్పము, నీకు ధనం అవసరమయ్యుంటే నేనే ఇచ్చేదానినని, నువ్వు ధనం కోసం ఎటువంటి తప్పు చెయ్యక్కర్లేదని, నీకు కావలసిన ధనాన్ని నేను ఇస్తానని ఆ సర్పము తను ఉండే కలుగులోకి వెళ్ళి తన దగ్గర ఉన్న నాగమణిని పైకి తీసుకువచ్చి అతను జీవితమంతా సంతోషంగా ఉండేలా ఒక కుండడు బంగారు నాణేలు కావాలని కోరుకుంటుంది. ఆమె కోరుకున్న ఆ క్షణమే ఒక కుండ నిండా బంగారు నాణేలు వస్తాయి. పేరయ్యతో ఆ ధనం తీసుకువెళ్ళి నువ్వు నీ బిడ్డలు సంతోషంగా బతకమని, ఇక ఎప్పుడు నువ్వు పాములను పట్టకు, వాటిని సంతోషంగా ఉండనివ్వమని పేరయ్యతో చెప్తుంది. అందుకు పేరయ్య కూడా సరేనని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహర్షి తనకు ఎంతో మేలు చేశాడని ఆ నాగులు అన్నీ కూడా సంతోషిస్తాయి. ఋషి కూడా అతను మహారాజు దగ్గరకు వెళ్ళవలసిన సమయం అవుతున్నది కాబట్టి అతను ఆ ప్రదేశం నుంచి కాశీనగరానికి వెళ్ళిపోతాడు. మహారాజు దగ్గరే ఒక రెండు నెలల పాటు ఉండి అతనికి కలిగిన సమస్యలన్నిటినీ పూర్తి చేసి అక్కడి నుంచి బయలుదేరి తను మళ్ళీ తపస్సు చేసుకునేందుకు వింధ్యా పర్వతాల దగ్గరకు వెళుతుంటాడు. అలా వెళుతున్న సాధువుకు తాను సహాయం పొందిన నాగు ఇప్పుడు ఎలా ఉన్నదో ఆ నాగును చూసి వెళ్ళాలనుకున్న సాధువు ఆ నాగు దగ్గరకు వస్తాడు. అయితే కలుగు ముందు ఒక బక్క చిక్కిపోయి విచారంగా కూర్చొని ఉన్న నాగును చూస్తాడు. మొదట ఆ నాగు ఎవరోననుకున్న సాధువుకి ఆ నాగు తన దగ్గర నుంచి సహాయం పొందిన నాగేనని అర్థమయ్యి ఆ నాగు దగ్గరకు వెళ్ళి తను ఎందుకు అంత విచారంగా ఉన్నదో, తను అలా బలహీనంగా అవ్వడానికి కారణమేమిటో చెప్పమని అడుగుతాడు. అందుకు ఆ నాగు, స్వామి, ఆ పేరయ్య అసలు మంచివాడు కాదు. ఆ రోజు అతనికి నేను ఎంతో ధనాన్ని కూడా ఇచ్చాను. అతను ఆ ధనం తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు.
ఒక రెండు రోజుల తరువాత సన్యాసి రూపంలో తిరిగి మళ్ళీ వచ్చాడు. అతన్ని చూసిన నేను నువ్వు ఎందుకు ఈ సన్యాసం తీసుకున్నావని కూడా అడిగాను. అందుకు పేరయ్య యోగినాథుణ్ణి చూసే తాను కూడా ఆ విధంగా సన్యాసిగా మారానని, సన్యాసి జీవితం తర్వాత తన జీవితాన్ని చాలించాలనుకుంటున్నానని, తను ముక్తి కోసమే ఆ విధంగా చేస్తున్నానని చెప్పి ప్రతిరోజు కూడా ఇక్కడే కూర్చొని తపస్సు చేసుకునేవాడు. మా నాగులు అందరము కూడా ఎంతో ప్రశాంతంగా తిరుగుతున్నా అతను మమ్మల్ని పట్టించుకునేవాడు కాదు. మేమందరము పేరయ్యను ఎంతో బాగా నమ్మాము. కొన్ని నాగులు పేరయ్యను నమ్మకపోయినా నేనే పేరయ్య ఎంతో మంచివాడని అందరినీ కూడా నమ్మించాను. కొద్ది రోజులు గడిచిన తరువాత ఒకరోజు పేరయ్య ఎక్కడికో వెళ్ళి మరుసటి రోజు వరకు రాలేదు. మరుసటి రోజుకు పేరయ్య వచ్చిన తరువాత అతను ఎక్కడికి వెళ్ళాడు, అతనికి ఏమైనా ఆపద సంభవించిందా అనే విషయాలను నేను అడిగినప్పుడు అతనికి ఎటువంటి ఆపద కలగలేదని, అయితే ఈ అడవిలోనే ఒక ప్రదేశంలో వెన్నెల ఎంతో చక్కగా విహరిస్తుందని, ఆ ప్రదేశాన్ని చూస్తుంటే మనకు అక్కడే ఉండబుద్ధి వేస్తుందని, నాగులు అయిన మీకు అటువంటి ప్రదేశం తెలియదా అని అడిగాడు. అందుకు నేను అటువంటి ప్రదేశాన్ని ఇంతవరకు చూడలేదని చెప్పడంతో పేరయ్య తన వెంట వస్తే మా అందరికీ కూడా ఆ వెన్నెల ప్రదేశాన్ని చూపిస్తానని చెప్పాడు. నేను నాతో పాటు ఇక్కడ ఉండే అన్ని నాగులు కలిసి పేరయ్య మాటలు నమ్మి అక్కడికే వెళ్ళాము. అయితే ముందుగానే ఆలోచించి ఉన్న పేరయ్య మేమంతా ఆ వెన్నెల రాత్రిలో ఆడుకుంటున్న సమయంలో మేము బయటకు రాకుండా ఉండేట్లు చుట్టూ కంచెను వేసి ఆ కంచెకు నిప్పంటించాడు. నేను ఒక్కదాన్నే ఎలాగో ఆ మంటలలో నుంచి తప్పించుకొని బయటకు రాగలిగాను. నా బిడ్డలు మిగిలిన నాగులు అన్నీ కూడా చనిపోయాయి. వాళ్ళందరూ చనిపోయిన తరువాత పేరయ్య అక్కడ ఉండే నాగుల బూడిదల్లో నుంచి వాటి వజ్రాలను తీసుకున్నాడు. ఆ వజ్రాల కోసమే నాగులన్నిటినీ కూడా చంపేశాడని. అయితే పేరయ్య ఆ విధంగా నాగులన్నిటినీ చంపడానికి కారణం వాళ్ళు అతనిని నమ్మడం వలనేనని, అతడిని నమ్మడానికి కారణం తానేనని, తన వలనే మిగిలిన నాగులు అన్నీ కూడా చనిపోయాయని, ఆ విషయం ఎలాగైనా ఈ యోగినాథుడికి చెప్పేంత వరకు తాను ఊపిరి పీల్చుకుంటూ బ్రతికి ఉండాలని, అందుకోసమే తాను ఇన్ని రోజులు అతని కోసం ఎదురు చూస్తున్నానని, ఆ పేరయ్యను ఎలాగైనా కఠినంగా శిక్షించమని యోగినాథుడికి ఆ విషయాలను చెప్పి ఆ నాగు అక్కడే చనిపోతుంది. ఆ నాగు కూడా చనిపోవడం చూసిన యోగినాథుడు అక్కడి నుంచి పేరయ్య దగ్గరకు వెళతాడు. పేరయ్య ఒక పెద్ద భవనాన్ని నిర్మించుకుని ఇంటి ముందు నాగుల కోసం ఒక పూజా మందిరాన్ని కూడా ఏర్పాటు చేసి ప్రతినిత్యము నాగుల్ని పూజిస్తుంటాడు. యోగినాథుడు రావడం చూసిన పేరయ్యకు సర్పము జరిగిన అన్ని విషయాలను యోగినాథుడికి చెప్పే ఉంటుందని అనుకుంటాడు. యోగినాథుడు వచ్చి జరిగిన విషయాలను గురించి పేరయ్యను అడిగినప్పుడు ఆ పాములు చెప్పింది నిజమేనని, అతను మనిషేనని, అందరిలాగా అతనికి కూడా ధనం మీద ఎంతో ఆశ ఉంటుందని, అందుకనే ఆ నాగులన్నిటినీ కూడా చంపానని చెప్తాడు. ఆ మాటలు విన్న సాధువు, ఆ సర్పము నువ్వు కోరినంత ధనం ఇచ్చినప్పటికీ నువ్వు ఆ విధంగా చెయ్యటం తప్పు కదా అని అడిగినప్పుడు, మనిషికి ఎంత ధనం ఉన్నా సంతృప్తి అనేది ఉండదని, ఇంకా కావాలనే కోరుకుంటాడని, నా మనసు కూడా ఆ విధంగా కోరుకున్నదని, అందుకనే ఆ నాగులతో స్నేహం చేసి వాటిని చంపి వాటి నుంచి వచ్చిన ఆ విలువైన మణులతో ఎంతో ధనాన్ని సంపాదించానని చెప్తాడు. ఆ ధనంతో తను ఇప్పుడు ఎంతో సంతోషంగా గడుపుతున్నానని, తన అనుమతి లేందే ఇప్పుడు ఎవరిని లోపలికి రానివ్వకుండా బయటకు పోనివ్వకుండా ఉండేట్లు చెయ్యగలనని అతను ఎంతో అహంకారంగా యోగీశ్వరుడితో మాట్లాడడమే కాకుండా తను చేసిన తప్పు పోయేందుకే నాగులను పూజించేలాగా ఒక గుడిని కూడా నిర్మించానని చెప్తాడు. ఆ మాటలు విన్న యోగీశ్వరుడికి బతికి ఉన్న నాగులను చంపడమే కాకుండా వాటి కోసం గుడిని కట్టానని, తన అనుమతి లేకుండా ఎవ్వరూ లోపలికి రాలేరని, ఇదంతా కూడా తను సంపాదించుకున్న గొప్ప తెలివి వలన వచ్చిన సంపదేనని, నాగులు తనను నమ్మడమే అవి చేసిన తప్పని పేరయ్య అన్న మాటలకు యోగినాథుడికి మరింత కోపం కలిగి, ఏ ధనం కోసమైతే నువ్వు ఆ నాగులను చంపావో ఆ ధనం నువ్వు అనుభవించలేకపోగా ఆ ధనానికి కాపలాగా ఎవరినీ ముట్టుకోనివ్వకుండా ఒక సర్పరూపాన్ని పొంది ఆ ధనం చుట్టూతా తిరగమని, నీ బిడ్డలే ఆ ధనం కోసం ప్రతినిత్యము నిన్ను రాళ్లతో కొట్టి హింసిస్తారని, నువ్వు బ్రతికి ఉన్నంతకాలం ఆ విధంగా బ్రతకవలసిందేనంటూ విషం లేని సర్పంగా మారమని యోగీశ్వరుడు పేరయ్యను శపిస్తాడు. ఆ క్షణమే పేరయ్య ఒక సర్పరూపాన్ని పొంది ఆ సాధువు శపించినట్లే ఆ ధనం మీద వ్యామోహంతో తన బిడ్డల చేతే తన్నులు తింటూ కూడా ఆ ధనం చుట్టూతా సర్పరూపంలోనే తిరుగుతూ ఉంటాడు. అయితే ఇదంతా చూసిన యోగినాథుడికి అతను చెప్పినట్లుగా మనిషి ఆలోచనలు ఎప్పుడూ ఒకేలా ఉండవని, మనిషి లోపల మరొక మనిషి ఉంటాడని, ఎదుటివారిని మోసం చేసేందుకు సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారని, అప్పటి వరకు ఎంతో మంచిగా కనిపిస్తూ నమ్మిన వారినే మోసం చేస్తారని, పాము విషం కంటే కూడా మనిషి ఆలోచనలే ప్రమాదకరమైనవని యోగినాథుడికి అర్థమవుతుంది.
తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నీ చుట్టూ ఉండేవారు అందరూ ఒకే ఆలోచనలతో ఉంటారని, ఎప్పుడు ఒకేలా ఉంటారని అనుకోకు. సమయం వచ్చినప్పుడే వారి అసలు నిజస్వరూపం అనేది మనకు తెలుస్తుంది. వాళ్ళ మాటలలోని అర్థం నిజమైనదా అబద్ధమైనదా అనేది సమయం వచ్చినప్పుడే తెలుస్తుందని. తల్లి, ఈ విషయాన్ని నువ్వెప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండు. తెల్లనివన్నీ పాలు కావు, నల్లనివన్నీ నీళ్లు కావు. నువ్వు నీ జీవితానికి సంబంధించిన ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఎదుటివారి ఆలోచనలను కూడా గ్రహించు. ప్రతిక్షణం నా నామాన్ని తలుచుకునే నీకు ఎటువంటి ఆలోచన కావాలో, ఏ క్షణానికి నీకు ఏది కావాలో అది నేనే నీకు అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి మనతో చెప్పిన ఈ వాక్కులను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.